తీసుకొని అందులో రెండు యాలక్కాయలు, రెండు చిన్న చిన్న ముక్కల దాల్చిన చెక్క వేసాము. వేసిన తర్వాత చూడండి, మనం ముందరే రెడీ చేసి పెట్టుకుందాము. ఇదేంటంటే జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర టేబుల్ స్పూన్ వేసిన తర్వాత జీడిపప్పు, కొన్ని జీడిపప్పులు తీసుకొని అది వేసి కొంచెం వేయించేద్దాము. అన్నీ ఇలాగ మనం ప్లేట్లో రెడీగా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇది టమాటో రైస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు, టమాటా పీసెస్ ప్లస్ పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాము. అలాగే నేను ఒక జార్లో కొన్ని టమాటాలని బాగా కడిగి దాన్ని ప్యూరీ బాగా మిక్సీ చేసి పెట్టే ఉంచాను. ఇలా పెట్టి ఉంచుకున్నాను. అలానే ఇంకో చిన్న జార్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే ఇంకో దాంట్లోనేమో దీని ఏంటంటే ధనియాల పౌడరు, ఇంకోటి ఏంటేమో ద గరం మసాలా పౌడరు, ఇవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. బిర్యానీ ఆకులు. ఇప్పుడు ఈ ప్లేట్లో మనం ఉల్లిపాయ ముక్కలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి బాగా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. వేసేసుకొని బాగా ఎర్రగా వేయించుకుందాము. బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే నల్లగా రాకుండా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు, బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకుందాము. అలానే పచ్చిమిర్చి కూడా తీసి వేసేసి బాగా వేయించాము. చూడండి, అలాగ బాగా వేయించుకుంటే బాగుంటాయి, పచ్చివాసన రాకుండా చాలా బాగుంటుంది. సో బాగా ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. ఈ టమాటా రైస్ పిల్లలు కూడా తింటారు కాబట్టి పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. ఆ టమాటా కూరలు, టమాటా పప్పు కన్నా టమాటా రైస్ ఇష్ట ఇష్టపడి తింటారు కాబట్టి పిల్లలకి ఇష్టమైన రీతిలో, అంటే బా వాళ్ళు బాగా కారం తినే పిల్లలైతే కొంచెం కారం ఎక్కువ వేసుకొని, అంత కారం తినని పిల్లలైతే కొంచెం తక్కువ వేసుకొని వాళ్ళకి ఇష్టంగా చేస్తే బాగా తింటారు. ప్లస్ ఇది వేడి వేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో వాళ్ళు తింటామనేటప్పుడు ఒక అరగంట ముందర చేసుకుంటే చాలు. ఆల్రెడీ రైస్ వండి పెట్టేసుకుంటాం కాబట్టి మాకు అంత టైం పట్టదు.
చూసారా, ఇలా golden colour, gold brown colour వచ్చేటట్టు బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇవి వేయించుకున్న తర్వాత మనం టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి అది ఇప్పుడు వేసేసామనుకోండి ఇవి బాగా వేగవు. అందువల్ల ఇవి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం టమాటా పీసెస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ప్లస్ ఫస్ట్ టమాటా ప్యూరీ వేసుకుందాము. వేసుకున్న తర్వాత మనం టమాటా పీసెస్ వేద్దాం. చూసారా, ఇలాగా బాగా మగ్గిపోయిన తర్వాత మనం టమాటా ప్యూరీ ఆల్రెడీ మనం మిక్సీలో చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని ఇందులో వేద్దాం. ఈ టమాటా ప్యూరీని మొత్తం వేసేసుకుందాం ఇందులో. ఈ టమాటా ప్యూరీ మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేద్దాము. అప్పుడు టమాటా ప్యూరీ వేసేసుకున్నాం కదా, దీన్ని కూడా బాగా మరగనిద్దాము. అంటే బాగా ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు మనం కొంచెం టమాటా ముక్కలు కూడా వేసుకుందాము. అంటే ఆ ప్యూరీ ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాము. ఎందుకంటే ఆ ప్యూరీ అయితే మనకు నోటికి తగలదు కదా టమాటా ముక్కలు. ఇలా టమాటా ముక్కలు వేసుకుంటే నోటికి తగిలి పిల్లలకి టేస్టీగా ఉంటుంది. సో కొన్ని పీసెస్ టమాటా పీసెస్ కూడా వేసుకొని బాగా మగ్గబెట్టేద్దాము. ఇప్పుడే కరివేపాకు, కొంచెం బిర్యానీ ఆకులు కూడా వేస్తున్నాను. టేస్టీకి అంతే, అందులో వేయాలని ఏం లేదు, కానీ బాగుంటుందని వేస్తున్నాను. అమ్మా ఒక్క నిమిషం పెట్టుకున్నాం. గరం మసాలా ప్లస్ ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేద్దాం. ఇప్పుడు వీటిలోనూ ప్లస్ రైస్లోనూ సరిపోయేంత సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ బాగా కరిగి పెట్టేసి ఇలా సాల్ట్ వేసేసుకొని మనం బాగా కలిపేద్దాము. అంటే రైస్ ఎంత పడుతుందో మనం ముందరే చూసుకుంటాం కాబట్టి ఆ రైస్కి ప్లస్ దీనికి రెండిటికి కలిపి మనం సాల్ట్ వేసేసుకుందాం. తర్వాత లైట్గా కారం వేద్దాం, ఎక్కువ వేయకుండా లైట్గా వేసుకుందాం. ఇప్పుడు మనం వండి పెట్టుకున్న రైస్ తెచ్చి పసుపు కూడా లైట్ పసుపు వేసుకుందాం. యాంటీబయాటిక్ కాబట్టి మనం ఏ ఐటెం చేసుకున్నా ఫ్రై తప్ప మిగిలిన ఏ ఐటెం అయినా పసుపు వేసుకుంటే మంచిది కాబట్టి ఒక చిన్న టేబుల్ స్పూను పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేద్దాం. కలిపేసి ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ తెచ్చి ఇందులో వేసి కలిపేద్దాం. ఓకేనా?
పెట్టుకున్నాం కదా, వండేసుకున్నాం కదా, ఆ రైస్ని తెచ్చి ఇందులో పెట్టేద్దాం, వేసేద్దాం. వేసేసి ఒకసారి కలిపేస్తే అంతే. కొత్తిమీర ఉంటే పైన కొత్తిమీర జల్లుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సన్నగా కట్ చేసేసుకొని కొత్తిమీరని కూడా జల్లేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, టమాటో రైస్ వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్స్లో సర్దేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. దీన్ని టిఫిన్ కన్నా లేకపోతే